నిన్నేమి
ఇప్పుడు లాస్ట్ కి ఒక లాయరు వాళ్ళకి తెలిసిన అతను వచ్చాడు మేడం గారు కౌన్సిలింగ్ దగ్గరికి. అతను అన్నారు, అమ్మాయి వచ్చేస్తున్నా అంటుంది కదా, మరి తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా బాబు, తీసుకుని వెళ్ళిపోయి ఈ కేసులు కోర్టులు అంటే ఎంత తిరుగుతావు, వేస్ట్, హ్యాపీగా ఉంటుంది లైఫ్ అనేసి అన్నారు మేడం గారు. అంటే ఈ అమ్మాయి పరిస్థితి బాగులేదు సార్ అని చెప్పాను మేడం గారు. చెప్తేమో మరి వీడు విన్నట్లేడు, వీడి మీద 3 కేసులు వేసాను అనేసి DVC 498 3 కట్టేయండి కేసులు అనేసి అతను రిఫర్ చేసాడు మేడం గారు.
ఇప్పుడు అమ్మాయిని తీసుకెళ్ళట్లేదు కాబట్టి ఇది కట్టించారు. ఒకవేళ నువ్వు అమ్మాయిని తీసుకెళ్తే ఇంట్లోకి వచ్చి మా మామ నన్ను రేప్ చేయబోయాడు, లేకపోతే ఆవిడే సూసైడ్ చేసుకోబోయి నన్ను ఇలాగ సూసైడ్ చేసుకునేలాగా ప్రేరేపించారు, లేకపోతే ఆమె కత్తితో కోసుకొని నా భర్త నన్ను కత్తితో కోసాడంటే అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ వచ్చింది. అప్పుడు ఇంకెలా ఉంటుందంటే నువ్వు 30 రోజులు కాదు 90 రోజులు కూడా బెయిల్ రాదు, జీవితాంతం ఒక అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ లో ముద్దాయిగానే ఉంటావు.
అవును మేడం.
అలా పేరు తొలగించడం చాలా కష్టం అవుతుంది. అప్పుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి ఈ కేసులతో పాటు అన్ని కేసులు వేసిద్ది.
అవును మేడం.
ఏది డీవీసీలు, మెయింటెనెన్స్లు అండ్ 498 ఇవన్నీ కడుతుంది.
అవును మేడం.
అటాచ్డ్ దీంతో పాటుగా ప్రమోషన్ లాగా మనకి అటెంప్ట్ మర్డర్ సెక్షన్ అటాచ్ అవుతుంది.
అవును మేడం.
వీటన్నిటిలో నువ్వు జైల్లో ఉన్నావు అనుకో, మీ తల్లిదండ్రులు ఇంకా కంగారు అయిపోయి ఆ డబ్బు ఏదో కట్టేస్తామమ్మా, మా పిల్లోడికి బెయిల్ ఇవ్వు, కేసులన్నీ వెనక్కి తీసుకొని ఆ అమ్మాయి కాళ్ళ బేరానికి వస్తుంది. ఇలా హైపర్ డ్రామాలు ఒక 250 మంది చేశారు.
అవును
పోలీసు వాడికి ఆ సెక్షన్ కట్టాలో లేదో కూడా అర్థం కాక కత్తితో కోసుకున్న గాయాలున్నాయి, భర్తే కత్తితో కోసాడంది, చీర చించేశాడనింది, మామ ఇలాగ ప్రవర్తించాడనింది.
అవును మేడం గారు. అవును
వాళ్ళు ఒక కాలేజీ
అవును అవును మేడం గారు.
ప్రిన్సిపల్ కొడుకు, ఇంకేమీ చేసే ఆప్షన్ లేక పోలీసుడు ఎఫ్ఐఆర్ కట్టేశాడు, అటెంప్ట్ మర్డర్ సెక్షన్ జైల్లో వేసాడు.
అవును మేడం.
ఎందుకురా అమ్మాయిని రానిచ్చారంటే ఈసారి ఉంటానందండి అందుకనే రానిచ్చాము అని.
అవును మేడం.
ఎక్కడ పగపట్టిన పావునైనా నమ్మచ్చేమో గాని ఇలా గొడవ చేసి అల్లరి చేసి మళ్ళీ ఇంట్లోకి వస్తానంటే ఇంకొంచెం గొడవ పెంచడానికే తప్ప వీళ్ళు వచ్చేది మనల్ని ఇంకా ఇరికిచ్చి జైల్లో వేయడానికి.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
ఆ కేసులో తల్లిదండ్రులను కూడా జైల్లో వేస్తారు. వాళ్ళ నాన్నగారిని ఆ అబ్బాయిని ఇద్దరిని జైల్లో వేస్తారు.
అవును మేడం గారు.
వాళ్ళ అమ్మని పిల్లని పెంచుకోవడం కోసమని వాళ్ళ అమ్మని మాత్రం వెసులుబాటు కల్పించారు. అది అట్లాంటి పరిస్థితికి తెచ్చుకోవద్దు.
అవును మేడం.
ఎవరు ఎన్ని చెప్పినా నాలుగు గోడల మధ్య పడిన వాడివి నువ్వు కాబట్టి ఆ రిస్క్ నీకే తెలుసు. అది దానికి ఆధారాలు ఉండవు, నువ్వెవరికి చెప్పలేవు.
అవును మేడం.
సరే మహా ఏమవుతుంది, తీసుకెళ్ళకపోతే జైల్లో వేస్తారు.
అవును మేడం. అవును మేడం.
జైల్లో వేసినప్పుడు తీసుకెళ్ళట్లేదంటే ఏమో లేరా వాడి బాధ ఏంటో అనుకుంటారు. అదే పెళ్ళాన్ని చంపబోతూ జైల్లోకి వెళ్ళాడు అనుకో, పెళ్ళాన్ని చంపబోయాడంటారు, వీడికి ఏదో అడ్డం వచ్చిందని దాన్ని చంపేపోయాడు అనుకుంటారు.
అవును మేడం. అవును మేడం.
అవును మేడం గారు.
సో ఈ రెండిట్లో మొదటిదే నీకు బెటరు.
అవును మేడం.
ఎవడెన్ని చెప్పినా ఒకే మాట మీద ఉండు. 1 year తర్వాత డైవర్స్కి వేసుకోవచ్చు. వేస్తే డైవర్స్కి వేయి పిటిషను, లేకపోతే అది 30 లక్షలు ఇచ్చినా డైవర్స్ ఇవ్వదు.
అవును మేడం గారు.
అవన్నీ ఎందుకు, నువ్వు కామ్గా ఉంటుంది. ఏం చేస్తుందో చేయని, 3 సెక్షన్లు వేస్తాడు కదా లాయరు.
అవును మేడం గారు.
దీని తర్వాత డైవర్స్ కూడా వేస్తాడని చూద్దాం. దేనికైనా సమాధానం చెప్తూ ఉందాం. ఎవరు కోర్టుకు వెళ్ళకుండా పిటిషన్ వేద్దాం. నువ్వు ఒక్కడవే హాజరవుతూ ఉండు, సరిపోతుంది.